ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నమయ సింహాసనం సమర్పయామి. అది కూడా ఇచ్చేసి పక్కన పక్కన పెట్టు. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నమయ సింహాసనం సమర్పయామి, పాదయో పాద్యం పాద్యం హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, వస్త్రార్థం పుష్పాణి సమర్పయామి, ఉపవీతార్థం పుష్పాణి సమర్పయామి, సకలాభరణార్థం అక్షతాం హరిద్రాచూర్ణం కుంకుమ సింధూరాం పుష్పమాలికాం సమర్పయామి. ఓం భవన ఆరంభకాలేన శ్రీ భూమహాలక్ష్మీదేవి బుద్ధిస్య భూమహాలక్ష్మీదేవి ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యానావాహన షోడశోపచార పూజాంచ కరిష్యే. ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. శ్రీ భూమహాలక్ష్మీదేవతాభ్యో నమః. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమః. ఎర్దడి గంగమ్మ తల్లి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి.
వస్తాం సార్. కదిరి మున్సిపాలిటీలో ఉన్నటువంటి వేస్ట్ వాటర్ అంతా ఈ మద్దిలేరు వంక ద్వారా ఇటుకు వస్తాం సార్. అక్కడి నుంచి మనము ఒక ఇక్కడ ఇంటేక్ వెల్ కట్టుకుంటాం సార్. ఇన్లెట్ ఇన్లెట్ చాంబర్లో ఇంకా ఇక్కడ స్క్రీన్స్ ఏర్పాటు చేస్తాం సార్. ఏదైనా క్లాత్లు కానీ వాటర్ బాటిల్స్ కానీ ఏదైనా ఉంటే కనుక ఇక్కడ స్క్రీనింగ్ అయిపోతాయి సార్. నెక్స్ట్ గ్రిడ్ చాంబర్లోకి వెళ్తాయి సార్. ఇక్కడ ఆయిల్ గ్రీస్ లాంటివి ఏమైనా ఉంటే కానీ ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్కి ఇక్కడ క్లియర్ అవుతాయి సార్. అక్కడి ఇంకా ఎస్బీఆర్ బేసిన్లోకి వస్తాయి సార్. సీక్వెన్షియల్ బ్యాచ్ రియాక్టర్ అని ప్రజెంట్ ఈ టెక్నాలజీ వాడుతున్నాం సార్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో అంతా. ఇక్కడ ప్రాసెస్ జరుగుతుంది సార్. ఆక్సిజన్ పంపించడం ద్వారా, ఎయిర్ ఎయిర్ బ్లోయర్స్ ద్వారా, డికాంటర్స్ ద్వారా, డిఫ్యూజర్స్ ద్వారా అంతా ప్రాసెస్ అంతా ఇక్కడ జరుగుతుంది సార్. ఇక్కడ ప్రాసెస్ అయినటువంటిది వాటర్ సార్. ఇక్కడ సాలిడ్ సెటిల్మెంట్ అవుతుంది సార్. వాటర్ అంతా పైన ఉంటుంది సార్. ఆ వాటర్ మళ్ళీ ఇట్లా వచ్చిన తర్వాత క్లోరినేషన్ చేస్తాం సార్ దాన్ని. ఆ క్లోరినేషన్ అయినటువంటి వాటర్ బయటికి ఫీల్డ్స్ పొలాలకు వాడుకోవడానికి వదిలిపెడతాం సార్.
డిశ్చార్జ్.
తర్వాత దీంట్లో ఉన్నటువంటి సాలిడ్ మెటీరియల్ సార్ ఇక్కడ స్లడ్జ్ సంపులోకి వస్తుంది సార్. ఇక్కడ ఇంకా స్లడ్జ్ డీవాటరింగ్ యూనిట్ అని ఒకటి ఉంటుంది సార్. ఇక్కడ దీన్ని మళ్ళీ బాగా కంప్రెస్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ మళ్ళీ రిటర్న్ పంపిస్తాం సార్. ఇక్కడ ఓన్లీ సాలిడ్ మెటీరియల్ మాత్రం తీసుకొచ్చి ఇక్కడ డ్రై చేస్తాం సార్. డ్రై అయినటువంటిది కూడా మళ్ళీ ఫర్టిలైజర్గా వాడతాం సార్.
ఇప్పుడు.